రాష్ట్రంలో ఈశాన్య రుతుపవనాలు ప్రవేశించనుండగా బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడంతో చెన్నై నుండి కన్యాకుమారి వరకు ఈ నెల 17 నుంచి 18 వరకు భారీగా వర్షాలు కురుస్తాయని స్థానిక వాతావరణ కేంద్రం అధికారులు ప్రకటించారు. రాష్ట్రంలో ఈశాన్య రుతుపవనాలు గురువారం ప్రవేశించే అవకాశం ఉందని, దాని ప్రభావంతో రాష్ట్రమంతటా విస్తారంగా వర్షాలు కురుస్తాయన్నారు. ఈశాన్య రుతుపవనాల ప్రభావంతో రాష్ట్రంలో సాధారణ స్థాయి 44 సెంటీమీటర్లు అధిగమించి 50 సెంటీమీటర్ల మేర వర్షపాతం నమోదయ్యే అవకాశాలున్నాయని తెలిపారు. ప్రస్తుతం ఈశాన్య రుతుపవనాల ఆగమనం ఈ నెల 18 లేదా 19న బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడడంతో దక్షిణాది, ఉత్తరాది జిల్లాల్లో పాటు తీర ప్రాంత జిల్లాల్లోనూ కొన్ని ప్రాంతాల్లో కుండపోతగా, మరికొన్ని ప్రాంతాల్లో భారీగా, ఇతర ప్రాంతాల్లో చెదురుమదురుగాను వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం ప్రకటించింది. చెన్నై, తిరువళ్లూరు, చెంగల్పట్టు, కాంచీపురం జిల్లాల్లో భారీగా వర్షాలు కురిసే అవకాశాలున్నాయని తెలిపారు. కన్యాకుమారి జిల్లాలో సముద్ర తీర ప్రాంతాల్లో అలలు ఉధృతంగా ఉంటాయని, పెనుగాలులు బలంగా వీస్తాయని, జాలర్లు చేపల వేటకు వెళ్లవద్దని అధికారులు హెచ్చరిస్తున్నారు. బంగాళాఖాతంలో లక్షద్వీపుల సమీపంలో ఈ నెల 18న లేదా 19న అల్పపీడనం ఏర్పడుతుందని, దాని ప్రభావంతో సముద్ర తీర ప్రాంతాల్లో ఓ మోస్తరుగా వర్షాలు కురుస్తాయని. ఇదిలా ఉండగా చెన్నై, తిరువళ్లూరు, కాంచీపురం, చెంగల్పట్టు, కడలూరు తదితర జిల్లాల్లో బుధవారం వేకువజాము నుంచి సుమారు 3 గంటల పాటు భారీ వర్షం కురిసింది. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బంది ఎదుర్కోవాల్సి వచ్చింది.